జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు పదో తరగతి బ్యాచ్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు యాగాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో ఏవియన్ గార్డెన్ లో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు పదవ తరగతి బ్యాచ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొలనుపాక గ్రామానికి చెందిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు ముందుగా చదువు నేర్పిన గురువులకు శాలువాతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా తిప్పారపు మల్లేశం మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మాకు చదువు నేర్పిన గురువులను సన్మానించడం మా ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు చిన్ననాటి జ్ఞాపకాలను మా మిత్రులతో పంచుకోవడం చాలా శుభ అన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కొండలరెడ్డి వీరారెడ్డి సుజాత స్వర్ణలత పూర్వ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు విద్యార్థుల సమ్మేళన జరిగింది మేము గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది మాది రెండు వేల ఒకటి రెండు వేల రెండు మ్యాచ్ ఈరోజు అందరూ మా క్లాస్ అందరూ కలుసుకోవడం సంతోషంగా ఉంది మా గురువులను సన్మానించినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి అందరూ హాజరైనందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎక్సెస్సీ బ్యాచ్ మారి నిజంగా ఒక ఇరవై రెండు సంవత్సరాల తర్వాత చిన్ననాటి మిత్రులను క్లాస్మేట్స్లు కలవడం చాలా ఆనందంగా ఉంది ఈ ఈ జ్ఞాపకాలు భవిష్యత్తులో ఎప్పటికీ భద్రంగా ఉంటాయనేది మేము ఆశిస్తూ ఉన్నాం ఎందుకంటే గత జ్ఞాపకాలను నెమరేసుకోవడం అనేది భవిష్యత్తుకు భవిష్యత్తు తరాలకు మా యొక్క స్ఫూర్తి అనేది ఉంటుంది అనేది మేము ఆశిస్తా ఉన్నాం ఆ యొక్క స్ఫూర్తి దిశగా మా యొక్క బ్యాచ్ కూడా సేవలు అందించడానికి ప్రజలకు కానీ మా యొక్క తోటి స్నేహితులకు కానీ సేవలు అందించడానికి హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటామనేది ఈ సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో మేము నివరిస్తున్నాం ఆ దిశగా ప్రయాణిస్తామనేది మేము కోరుకుంటున్నాం

కాకుండా మా పిల్లలు కూడా చదువుకుని ఇప్పుడు సివిల్స్లో వాళ్ళు అభివృద్ధి సంపాదించారు దానికి చాలా గర్వంగా ఉంది జిల్లాపత్ర స్కూల్లో చదివి చాలా మందిని నేను స్థిరపడ్డాను మాకు మా పిల్లల మీరు మీరే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళని సన్మానించుకోవడం వన్ టూ థౌసండ్ టూ బ్యాచ్ ఈ రోజు దిగజే జరుపుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది మూడు రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజు కలవడం చాలా ఆనందంగా ఉంది చిన్నప్పటి ఈ రోజు తీసుకొస్తుందేమో రోజు ఆనందంగా జరుగుతుంది టూ థౌసండ్ వన్ టూ థౌసండ్ టూ బ్యాచ్ నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ రోజు ఇలా జరుపుకోవడం అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లజీ చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటీస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి క్లినిక్ అండ్ స్టోర్స్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్